రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, నాయకులకు, అధికారులకు, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు BCC NEWS channel తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు BCC NEWS channel CEO Munibabu. నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో 54 కేజీల వెండితో వినాయక విగ్రహం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కోర్టు రోడ్లు వినాయక చవితి పర్వదినంను పురస్కరించుకుని వినూత్న రీతిలో శక్తి వినాయక మండలి గౌరవ అధ్యక్షులు వై. రుద్రగౌడ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఆప్కో శ్రీధర్, సెక్రటరీ కాసుల శ్యామ్ ప్రసాద్, ట్రెజరీ విశ్వనాథ్, కమిటీ సభ్యులు పాల్గొని వివిధ ప్రాంతాల్లో సేకరించిన వెండి బిస్కెట్లతో దాదాపు 60 లక్షల రూపాయలతో విలువ చేసే వెండి వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వై. రుద్రగౌడ కుమార్ మాట్లాడుతూ ముఖ్య అతిథులు పాల్గొని వెండి వినాయకుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు రుద్రగౌడ, సెక్రటరీ కాసుల శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ పర్యావరణంను కాపాడమే లక్ష్యంతో ప్రతి సంవత్సరం ఒక వినూత్న రీతిలో వినాయక విగ్రహం ఏర్పాటు చేస్తామని, గత సంవత్సరం 54 లక్షలతో నూతన కరెన్సీతో విగ్రహం ఏర్పాటు చేశామని, ఈ సంవత్సరం 54 కేజీల వెండితో దాదాపు 60 లక్షల విలువ చేసే వెండి విగ్రహంను మిత్రుల సహాయ సహకారాలతో ఆదోని తదితర ప్రాంతాల్లో వెండి బిస్కెట్లు సేకరించి తయారు చేశామని తెలిపారు. అలాగే భక్తులకు, ప్రజలకు దాదాపు 1200 మందికి 14 రకాల ఆహారాన్ని అందిస్తామని తెలిపారు. పోలీసుల సూచనలతో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశామని తెలిపారు.
సంజనానామవత్యాః రతం కుమార గౌడ్ నామధేయస్య అనికమ్మానామవత్యాః గంగమ్మానామవత్యాః సర్వాణస్య గోత్రోద్భవస్య సర్వేషాం సహ కుటుంబానాం కుటుంబ క్షేమ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అర్థ కామ్య చవితి పర్వదినే మహాగణపతి పూజాంచ కరిష్యే. బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రతిగృహ్యతాం దివ్యధూపం ఆఘ్రాపయా. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడికి వ్రతము చేసి ఈ యొక్క శ్రీకృష్ణుడు కూడా కోరుకుంటాడు, నా అంతటి వానికే ఇంతటి ఇబ్బంది కలిగింది, సాధారణమైనటువంటి మనుషులకు ఎవరికైనా సరే ఈ యొక్క అనుగ్రహం ఎట్లా కలగాలి అని అడిగితే ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడి యొక్క పూజ చేసి ధూపదీప నైవేద్యములు గావించి యథాశక్తిగా అష్టోత్తర శతనామములు చేసి ఏకవింశతి పత్ర పూజ 21 పత్రములతో వినాయకుడికి అర్చన చేసి కునుగులు ఉండ్రాళ్ళ వంటి నైవేద్యము గావించి వినాయకుడి యొక్క జననము శమంతకోపాఖ్యానము అనేటువంటి ఈ వృత్తాంతమంతా కూడా ఎవరైతే వింటారో వారందరికీ కూడా సంవత్సరమంతా కూడా వినాయకుడి యొక్క అనుగ్రహం తప్పక కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములు భోగభాగ్యములు తప్పక కలగగలవని సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు. జై లక్ష్మీరమణ గోవిందా. అపాహ పరిశిష్య అర్పయామి.
ఏకదా బ్రహ్మణముపహరతి ఏ నమస్కరోమి.
బాగా హారతి తీసుకున్న వాళ్ళు అట్లే బయటికి
శ్రీ శక్తి వినాయక మండలి ఆధ్వర్యంలో వెండితో చేయబడినటువంటి, కోటింగ్తో చేయబడినటువంటి వినాయకుడిని ఇక్కడ ప్రత్యేకంగా ఎమ్మిగనూరు పట్టణంలో కూర్చోబెట్టారు. సంవత్సరం ఇక్కడ శక్తి వినాయక మండలి వాళ్ళంతా కూడా ఒక ప్రత్యేకంగా ఆకర్షణతో ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళంతా ఆ వినాయకుని యొక్క భక్తితో ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. చవితి యొక్క శుభాకాంక్షలు.
కానీ గత సంవత్సరం అక్షరాల 54 లక్షల కొత్త కరెన్సీతో అలంకారం చేసినాము. అది విశేష ప్రజాదరణ వచ్చినందుకు ఈసారి కూడా కొత్తగా చేయాలనుకున్నాము. ఆ గణనాథుని ఆశీర్వాదంతో ఈసారి అక్షరాల 54 కిలోల వెండి బిస్కెట్తో గణనాయకునికి అలంకారం చేస్తున్నామన్న. దీనికి దాదాపు 60 లక్షల రూపాయలు పడుతుందన్న. ఈ బిస్కెట్లు తేవడానికి ఆదోని, కర్నూలు, బళ్ళారి నుండి తెచ్చినామన్న. 100కి 100% ఇది మిత్రుల సహకారంతోనేనన్నా. ముందుగానే 2 నెలల ముందే మేము బంగారం అంగడులను పోయి అడిగితే సరే ఇస్తామంటే చేసుకోండి, మరి జాగ్రత్తగా తెచ్చి ఇవ్వండి అని చెప్పి వాళ్ళు చెప్పినందుకు మేము ఈ స్టెప్ వేసినామన్న. ఇది ఇక్కడ ప్రతి సంవత్సరము కొత్త జంటలతోనే మొదటి రోజు, రెండవ రోజు విగ్రహ ప్రతిష్ట, అభిషేకాలు జరుగుతాయన్న. సాయంకాలము భక్తులకు దర్శనార్థం అలంకారం చేసి పెట్టింటామన్న. మూడో రోజు అఖండంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్న. దాదాపుగా 1200 మంది భోజనానికి వస్తారన్న. ఇక్కడ పోలీసు వారి విజ్ఞప్తి మేరకు సీసీ కెమెరా ఏర్పాటు కూడా చేయడమైనదన్న. ఈ శక్తి వినాయక మండలికి ముఖ్య గౌరవ అధ్యక్షులు రుద్రగౌడ్ గారు, అధ్యక్షులు ఆఫ్కో శ్రీధర్ గారు, సెక్రటరీ వచ్చి ఎన్ చంద్రశేఖర్ గారు, ట్రెజరర్ విశ్వనాథ్, నాగరాజు, వంశీ, రమేష్ బాబు అన్న. నా పేరు శ్యాంప్రసాద్ అన్న.